హాయ్ అండి. చింతకాయ లోపల పిక్కలు ఉంటాయి కదా, అవి అలా తీసాను బద్దలు. అవి నానబెట్టాను. నానబెట్టి ఒక గ్లాసు మినపగుళ్ళు నానబెట్టాను. ఈ రెండు కలిపి ఒక నైట్ అంతా నానబెట్టాలి. విడివిడిగానే నానబెట్టాను. నానబెట్టి చింతగింజలు పైన పొపర ఉంటుంది, ఈ పచ్చి కాబట్టి వచ్చేస్తుంది నానబెడితేని. అవిగో తీసేసాను. తీసేసి చింతగింజలు మినపగుళ్ళు మిక్సీ పట్టాను. గారెల పిండిలాగా గట్టిగా పట్టుకోవాలి. మిక్సీ పట్టి పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఈ మిక్సీ పట్టిన పిండిలో ఒక స్పూను సాల్టు, ఒక స్పూను జీలకర్ర, ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి తురుము, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ సన్నగా తరిగి ఆ పిండిలో కలిపాను. బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇదిగోండి మన గారెల్లాగా వేసుకోవాలి. నేను చింతపిక్కల గారెలు వేస్తున్నాను. ఈ పూర్వం బామ్మ వాళ్ళు వేసేవారంట ఇలాగా. మా నానమ్మ వాళ్ళ టైంలో వాళ్ళు చింతపిక్కలతో గారెలు, మళ్ళీ చింతపిక్కలతో జావ కూడా కాసుకునేవారంట, మన రాగి జావలాగా. ఈ ఎముకలకు మంచిదని అనేవారు. అదిగోండి గారెలు వేసాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలి. అవి వేగని తీస్తున్నాను. ఇదిగోండి గారెలు టేస్ట్ అయితే బాగున్నాయి, వేగని టేస్ట్ బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.